హాయ్ హలో, జొన్నలతో ఇప్పుడు మనం ఒక రెసిపీ చేసుకుందాం, పొడి చేసుకుందాం. జొన్నలు వేపుకొని జొన్నలు వేపుకుందాం. ఇప్పుడు బాగా పేలాలు వచ్చే వరకు వేపుకోవాలి. జొన్నలు చాలా బలం అండి. మేము వేపుకొని గుగ్గిళ్ళు చేసుకొని బాగా తింటాము. కానీ ఈ మధ్యన తగ్గిపోయినాయి వాడకం. పేలుతున్నాయి చూడండి, టపా టపా పేలుతున్నాయి. ఇంకా తీసేసుకొని తీసి ఆరబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు కొబ్బరి కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీలో జొన్నలు పోసుకుందాం. జొన్నలు పోసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టాక మళ్ళీ ఇప్పుడు కొబ్బరి కొబ్బరి ముక్కలు కట్ చేసాం కదా, వేసుకోవాలి. యాలక్కాయలు, నాలుగు యాలక్కాయలు కూడా వేసుకోవాలి. సువాసనకి మంచి సువాసన వస్తుంది యాలక్కాయలు వేసుకుంటే. ఇప్పుడు పట్టుకున్నాం కదా, ఇప్పుడు బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, కొంచెం బరక బరకగా పట్టుకోవాలి. ఇంక ఇంతేనండి. ఇంకా తీసుకొని మనం తినేసేయటమేను. ఎంతో బలం బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒకసారి తిని చూసి కామెంట్ చేయండి.